హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. చాలామంది ఫోన్ చేసి అన్న మీ రసింగ్ వచ్చిన పిల్లలు ఉంటే పెట్టండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఒక పది పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగింది. టూ టాప్ క్వాలిటీ అండి. మన రసింగి వచ్చిన పిల్లలండి ఇవి. తెల్లటి మల్లెపూలు ఉంటుంది చూడండి. పిల్లలు వచ్చి ఎంత యాక్టివ్గా ఉన్నాయి, ఎంత హెల్తీగా ఉంటాయి చూడండి. టూ టాప్గా ఉంటాయి, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. ఈరోజు ఉదయం ఒక పది పిల్లల బ్యాచ్ని పెట్టడం జరిగింది. పెట్టిన పది నిమిషాలకే సోల్డ్ అవుట్ అండి. అసలు క్వాలిటీ మటుకి చిత్త కొట్టడం అండి, క్వాలిటీ మటుకి ఇరగదీస్తాయి. పది పిల్లల బ్యాచ్ పెరు క్రాస్ మన రసింగుకు వచ్చినండి ఇవి. టూ టాప్గా ఉంటాయి. అసలు చూడండి కలర్స్ కూడా రసంగులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, పాల అబ్రాసులు ఉన్నాయి. అసలు చూడండి సూపర్గా ఉంటాయండి పిల్లలు. అబ్బబ్బబ్బబ్బబ్బ ఏముంటాయండి అసలు, ఎంత హెల్తీగా ఎంత యాక్టివ్గా అసలు చూడండి ఎలా ఉంటాయో. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు, పెరు క్రాస్ పిల్లలు, పది పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు అండి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియా ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. రెండు వేల ఇరవై ఆరు పొంగల్ ధమాకాకు రప్ప రప్పే రఫ్ ఆడించడం అండి. అంత రఫ్గా తయారైతే పిల్లలు చేసి రఫ్ ఆడిస్తాయన్నమాట. ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు పొంగలకు రఫ్ ఆడేయడం జరిగింది. నెక్స్ట్ పొంగల్ ధమాకా కూడా రఫ్ ఆడడానికి రెడీగా ఉండండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, సూపర్గా ఉంటాయి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలు మిస్ అవుతండి. మల్లెపూలు బాబా కలర్ చూడండి అసలు మల్టీ కలర్స్. బ్రో వీడియో అయిపోయింది bro, like bro, thank you.